Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. మనం ఈ వీడియోలో గ్రూప్ టూ యొక్క ఫైనల్ రిజల్ట్ రిలీజ్ అయిన నేపథ్యంలో, అనగా Group two GRL నిన్ననే రిలీజ్ అయింది. ఆల్రెడీ మనం రిజల్ట్స్ అయితే చూసుకున్నాం. ఈ నేపథ్యంలో ఒక ఓవర్వ్యూ టైప్లో ఈ వీడియో అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాను. సో మనం చూస్తే ఇక్కడ మనకు ఓవరాల్గా మొత్తం ఐదు క్వశ్చన్లను అయితే డిలీట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు పదమూడు క్వశ్చన్లకు ఆన్సర్లు మార్చారు. సో మొత్తం పద్దెనిమిది క్వశ్చన్లలో మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అదేవిధంగా స్టేట్ టాప్ స్కోర్ వచ్చేసి నాలుగు వందల నలభై ఏడు మార్కులు. సో నాలుగు వందల మార్కులు దాటిన అభ్యర్థుల సంఖ్య అరవై నాలుగు మాత్రమే. అంటే అరవై నాలుగు మందికి మాత్రమే నాలుగు వందలకు పైగా మార్కులు అయితే రావడం జరిగింది. అయితే మనం కూడా గతంలో గ్రూప్ టూ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని ప్రైమరీ కీ తర్వాత చేసుకున్న ఒక వీడియోలో చెప్పడం జరిగింది. మూడు వందల అరవై ప్లస్ స్కోర్ ఉన్నవారు సేఫ్గా ఉన్నట్టని. సో ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ మూడు వందల అరవై నుంచి మూడు వందల డెబ్బై ఈ మార్కులు వచ్చిన వారు కూడా, అంటే మూడు వందల డెబ్బై పైగా వచ్చిన ఏ కమ్యూనిటీ అయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక సర్వీస్ వచ్చే అవకాశం ఉంది. సో గ్రూప్ వన్లో కొంతమంది వెళ్ళిన తర్వాత సో వేకెన్సీస్ వాటిని బేస్ చేసుకుని మూడు వందల అరవై వరకు కూడా మనకు సెలక్షన్ అయ్యే అవకాశం ఉంది ఏదో ఒక సర్వీస్. అదేవిధంగా మనకి రిజల్ట్లో భాగంగా ఓఎంఆర్ సీట్స్ కూడా స్కాన్ చేసి పెట్టడం జరిగింది. ఫైనల్ కీ కూడా ఇచ్చారు. ఈ ఫైనల్ కీలోనే ఐదు డిలీట్ చేశారు, పదమూడు ఆన్సర్స్ చేంజ్ అయినాయి, మొత్తం పద్దెనిమిది మార్కుల డిఫరెన్స్ వచ్చి రావడం జరిగింది. అయితే చాలామందికి ఫ్రెండ్స్ ఇక్కడ ఇప్పుడు మూడు వందల ముప్పై మార్కులు ప్రైమరీ కీలో వచ్చిన వారికి ఇప్పుడు రెండు వందల ముప్పై, రెండు వందల యాభై ఈ విధంగా, అంటే ముప్పై, నలభై, అరవై ఇట్లా వంద వరకు కూడా మార్కులు అనేది తగ్గడం జరిగింది. రీజన్ ఏంటంటే మనకు ఓఎంఆర్ షీట్లో మనం సరిగా బబ్లింగ్ చేయకపోవడం కావచ్చు, ఇలా అనేకమైన కారణాలు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనం ఈ నేపథ్యంలో అసలు గ్రూప్ టూ ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత కట్ ఆఫ్ ఎంత ఉండే అవకాశం ఉందనేది నేను ప్రాథమికంగా అంచనా వేస్తున్నాను. ఇదైతే ఖచ్చితంగా సేమ్, ఇది అంటే TGPSC అఫీషియల్ కాదు. సో నాకు నా అవగాహన మేరకు ఆల్రెడీ రిజల్ట్ పీడిఎఫ్ అవైలబుల్ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని నేను అయితే analysis చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకుంటే ఓపెన్ కేటగిరీ ఓపెన్ కేటగిరీ వారికి అయితే మనకు మెన్, అదేవిధంగా ఫీమేల్, ఈ విధంగా మనము మెన్ అండ్ ఉమెన్ని మనం తీసుకుంటే మెన్కి వచ్చేసి ఓపెన్ కేటగిరీలో three ninety plus or minus five, అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి మనకు three sixty plus or minus five marks వస్తే ఓపెన్ కేటగిరీలో వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఓపెన్ కేటగిరీలో ఇప్పుడు రెడ్డి రావులే కాకుండా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఇట్లా అన్ని వర్గాల వారికి అయితే ఓపెన్ కేటగిరీలో అవకాశం ఉంటుంది. ఈ లిస్ట్ ఫైనల్ చేసిన తర్వాతనే మనకు నెక్స్ట్ కేటగిరీ వైజ్గా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తర్వాత మనము ఈడబ్ల్యూఎస్ తీసుకుంటే ఫ్రెండ్స్, ఈడబ్ల్యూఎస్ మెన్ విషయంలోకి వచ్చేస్తే మనకు three sixty plus or minus five marks వచ్చిన మెన్కి ఏదో ఒక సర్వీస్ వచ్చే అవకాశం ఉంది. సో అమ్మాయిల విషయానికి వచ్చేస్తే మనకు two ninety plus or minus five ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు బీసీఏ చూద్దాము. సో బీసీఏలో మనకు three thirty five plus or minus five. అదేవిధంగా బీసీఏ ఉమెన్ వచ్చేసి మనకు two eighty five plus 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 or minus five ఈ విధంగా స్కోర్, ఈ రేంజ్లో స్కోర్ ఉన్నవారైతే సెలక్షన్ ఆశించవచ్చు. అదేవిధంగా B C B and B C D B C B D వీళ్ళని చూసుకుంటే మనము ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మనకు three eighty plus or minus five. అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి మనకు three sixty plus or minus five score వచ్చిన అమ్మాయిలకైతే బీసీడీలో, అదేవిధంగా బీసీబీ అండ్ డిలో సెలక్షన్ అయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా బీసీఈ చూసుకుందాం. సో బీసీఈలో వచ్చేసి మనకు ఫ్రెండ్స్ ఇక్కడ స్కో తక్కువ అనేది ఉంటుంది మనకు three forty plus or minus five. అదేవిధంగా బీసీఈ ఉమెన్ వచ్చేసి మనకు two eighty plus or minus ten అయితే ఉండే అవకాశం ఉంది ఇక్కడ. సో అదేవిధంగా మనకు ఎస్సీ కమ్యూనిటీ చూద్దాం ఫ్రెండ్స్. మనకు ఇక్కడ ఎస్సీ అదేవిధంగా ఎస్టీ. సో ఎస్సీలో men and women. So S C men వచ్చేసి మనకు three fifty five plus or minus five, women వచ్చేసి three hundred plus or minus five ఎస్సీలో select అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా చివరిగా మనం చూడబోతున్నది ఎస్టీ కమ్యూనిటీ. సో ఎస్టీలో వచ్చేసి మెన్కి three fifty plus or minus five, అదేవిధంగా ఉమెన్ వచ్చేసి మనకు two ninety plus or minus ఫైవ్కి అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఏదో ఒక సర్వీస్ అయితే రావాలి. ఎవరైతే త్రీ సెవెంటీ ప్లస్ ఉన్నారో ఆయా జోన్లలో కావచ్చు, కొన్ని మల్టీ జోన్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి వాటి అన్నింటిని బేస్ చేసుకొని మనం అక్యురేట్ కటాఫ్ అనేది ఇవ్వలేము. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ కేటగిరీలో కావచ్చు, మల్టీ జోన్లో మంచి పోస్ట్ రానప్పుడు వారి యొక్క కమ్యూనిటీలో టాప్ ప్లేయర్స్ వస్తుంది కాబట్టి మంచి పోస్ట్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా అయితే మనకు గ్రూప్ టూకి సంబంధించిన కట్ ఆఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ టూ. సో నెక్స్ట్ మనం వీడియోస్లో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, అదేవిధంగా S I, constable, forest beat officer, అదేవిధంగా విఆర్ఓ లేదా ఇప్పుడు విఎల్ఓ అని పిలుస్తున్నాం, వీటి ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కన్సిస్టె కన్సిస్టెంట్గా అంటే స్థిరంగా ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో వారికి ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. కాబట్టి దీని మీద మనం ఒక సిలబస్ని కంపేర్ చేసుకుంటూ ఒక వీడియో అయితే చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. So thank you very much. జై హింద్.